హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఏంటంటే మా దోస్తుది కారు హ్యుందాయ్ క్రెటా చూడండి, ఆ దొంగ ఎట్లా వచ్చిండో వచ్చి మన స్టేషన్ ఘన్పూర్ మండలం వచ్చేసి సిటీలనే, స్టేషన్ ఘన్పూర్ మండలంలో సిటీలనే కన్సల్టెన్సీ ఆఫీసు. రాత్రి సుమారు రాత్రి 2 గంటల టైంలో వచ్చి ఓ టూ వీలర్ మీద వచ్చి, టూ వీలర్ అక్కడ కొత్త టూ వీలర్ ఏముందో ఎత్తుకొని వచ్చి, అది కూడా ఎత్తుకొని వచ్చిండట. మేము తర్వాత పోలీసు వారు ఎంక్వైరీ చేస్తే తెలియంది. ఆ బండి అక్కడ పడేసి, ఈ కొత్తది బండి, ఆ బండి ఆడ పడేసి, అది మన దగ్గర క్రేటా బండి. అగో చూడండి, అగో తాళాలు ఎట్లా తీస్తాడు అక్కడ అవుపడుతుంది మీకు. లోపలికి వచ్చి మన అది పగలగొట్టి లోపలికి వచ్చి తాళాలది డబ్బా మొత్తం పట్టుకొని తీసుకొని చూడుర్రి ఒకసారి అవుపడుతుంది మీకు. పట్టుకొని వెహికల్ స్టార్ట్ చేసుకొని దాదాపుగా ఇంకా మేము పొద్దున వచ్చి వెహికల్ మావాడు వచ్చి వెహికల్ వచ్చి పొద్దున 10 గంటలకు వచ్చి చూస్తే వెహికల్ లేదు. అది దాదాపుగా ఏంటంటే అది ఎక్కడ ఎవరికన్నా మీకు దాదాపుగా కనబడితే నీ నంబర్ చెప్తానా ఒక్కసారి జర ప్లీజ్ ఎవరన్నా కొద్దిగా ఎవరైనా షేర్ చేయండి, మీకు తెలిసిన గ్రూప్లకు ఇట్లా షేర్ చేయండి. పాపం చాలా అంటే చాలా క్రేటా బండి అండి. బండి నెంబర్ వచ్చేసి TS 03 EP 3348. బండి నెంబర్ వచ్చేసి మళ్ళొకసారి చెప్తానా, TS 03 EP 3348. ఈ వెహికల్ వచ్చేసి చూడండి ఎట్లా పోతుండ. హ్యుందాయ్ క్రెటా 2016 SX బండి అండి, టాప్ ఎండ్ బండి. చూడండి, చూడు ఎట్లా దొంగ ఎట్లా వస్తాడో చూసినా, తాళాలు పట్టుకొని ఎట్లా అంటే ఇంకా ఎంత ఇంటర్నేషనల్ క్రిమినలో ఏమో కానీ ఎవరికైనా అదే క్రేటా అండి, చూసుకోండి అదే క్రేటా. చూడండి ఎట్లా స్టార్ట్ చేసి ఎట్లా రాత్రి సుమారు 2 గంటల టైంలో, రాత్రి 2 గంటల టైంలో వెహికల్ ఎత్తుకొని పోయిండు. ఇది సీసీ కెమెరాలో రికార్డ్ అయిందండి. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. మీకు ఎవరైనా వెహికల్ తెలిస్తే ప్లీజ్ కొద్దిగా మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా MANOJ CARS తెలుసు కదా, మీరు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎక్కడన్నా కూడా కొద్దిగా దొరకటానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పని ఈ చిన్న వీడియో చేస్తున్నామండి. ఇది ఏంటంటే మా దోస్తుది బండి పాపం చాలా పరిశాన్ అవుతాండు. అది కూడా కస్టమర్ వెహికల్ తీసుకొచ్చి ఆడ పెట్టిండట. అది పాపం అది చూడండి ఎట్లా పోతాడు, ఎంత దర్జాగా పోతాడు. బండి కొనుక్కొని పోతాడు చూడు, అట్లా వెళ్ళిపోతాడు. బండి కొనుక్కొని స్టార్ట్ చేసుకొని పోతాడు చూడు మా దగ్గర, అంత దర్జాగా పోతాడు. ఏం చెప్తాం, గట్లున్నది ఈరోజు సమాజం. ఇప్పుడు మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ బండి ఇదే బండి అండి. మీరు చూసుకోండి, నంబర్ కూడా చూసుకోండి. ఈ బండి ఇదే బండి, మీరు కాల్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.